Hi friends, welcome to my channel Rkkumar farm's. Friends, మీరు కొత్తగా జాతి కోళ్ళ ఫామ్ start చేద్దాం అనుకున్నారా? అయితే ముందుగా చిక్స్ కొంటే బెస్టా లేకపోతే బ్రీడింగ్ యూనిట్ కొంటే బెస్టా, ఏది బెస్ట్ అనే దాని గురించి ఈ వీడియోలో ఫుల్ క్లారిటీగా అయితే చెప్తాను. సో నేనేమేమి మిస్టేక్ చేశానో అవి మీరు మిస్టేక్ చేయకూడదు అనే దాని గురించే ఈ వీడియో అయితే మీకు క్లారిటీగా చెప్తాను ఫ్రెండ్స్, వినండి. ముందుగా వీడియోలో పోయే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మరికొన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే. ఫ్రెండ్స్, ఇంకా విషయంలోకి వెళ్తే చిక్స్ కొనుక్కుంటే ఎలాంటి నష్టాలు ఉంటాయో ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మీరు చిక్స్ కొనుక్కుంటే మినిమం 1 ఇయర్ వచ్చేదాకా అయితే వాటిని సేవ్ చేయాల్సి వస్తుంది. ఒక 20 పిల్లలు కొంటే అవి 1 ఇయర్ వచ్చేదాకా రోగాల విషయం పక్కన పెడితే కుక్కలు, పిల్లులు, పాముల కాడి నుంచి అయితే వాటిని బాగా సేవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే చిన్నప్పుడైతే కాకుల కాడి నుంచి కూడా సేవ్ చేసుకోవాల్సిగా ఉంటుంది. ఒకవేళ మనం ఒక 20 పిల్లలు కొంటే మనం డైలీ అంతా దానికాడే కూర్చోలేం కదా ఫ్రెండ్స్. మనం డ్యూటీ చేసుకుంటే డ్యూటీ ఏదో ఒక వర్క్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ మధ్యలో అయితే వాటిని కోల్పోయే అవకాశాలు మరీ ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్, రోగాలు కాకుండా. అలాగే ఒక్కసారిగా రోగాలు అయితే వస్తే మనం ఏం చేయలేం ఫ్రెండ్స్. రీసెంట్గా బర్డ్ ఫ్లూ వచ్చింది, మన అన్నీ చనిపోయినాయి కదా, అలాగైతే జరుగుతాయి అన్నమాట. నేను ఎన్నిసార్లు పిల్లలు కొన్నానో 3 టైమ్స్ అయితే చిక్స్ అయితే కొన్నాను. ఫస్ట్ సారి అయితే 10 చిక్స్ అయితే కొన్నాను ఫ్రెండ్స్. 10 చిక్స్ కూడా నేను ఒక్కొక్క చిక్ వచ్చేసి 2000 పెట్టి తెచ్చాను. 2000 పెట్టి తెస్తే 9 మంత్స్ తర్వాత కుక్కలు అయితే కొరికేసాయి ఫ్రెండ్స్. 9 మంత్స్ తర్వాత కుక్కలో పిల్లులో ఏదో తెలియదు, మొత్తం అయితే ముక్కలు ముక్కలుగా అయితే కొరికేసాయి అనమాట. అవి షెడ్లోకి ఎలా పోయాయి అనేది మాకు ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. వాటికైతే దావేయలేదు. సో అది ఎలా జరిగింది అయితే మాకు కరెక్ట్గా తెలియట్లేదు. సెకండ్ టైం తెచ్చాను, సెకండ్ టైం కూడా సేమ్ సిచ్యువేషన్ ఫ్రెండ్స్. అలాగే కుక్కలు అయితే బయట తిరుగుతూ ఉన్నప్పుడు కుక్కలు అయితే చంపేసాయి అనమాట కుక్కలే సెకండ్ టైము. థర్డ్ టైం అయితే మొన్న రీసెంట్గా బర్డ్ ఫ్లూకి అయితే ఎగ్స్ పెట్టే టైంకి అయితే చనిపోయినాయి అనమాట. సో ఇది ఫ్రెండ్స్, మనం చిక్స్ తీసుకుంటే ఇలాంటి నష్టాలు అయితే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఒకవేళ మీరు కానీ ఒక 20 పిల్లలు కానీ తీసుకుని దాంట్లో 10 పిల్లలు కానీ బతికించుకుంటే మళ్ళీ దాంట్లో బ్రీడింగ్ క్వాలిటీ పుంజు వస్తుందని, అలాగే బ్రీడింగ్ క్వాలిటీ పెట్ట వస్తుంది అయితే మనం కన్ఫామ్గా చెప్పలేము ఫ్రెండ్స్. ఇప్పుడు ఫామ్ వాళ్ళు, పెద్ద పెద్ద ఫామ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక 100 పెట్టలకి ఒక 10 బ్రీడర్లు వేసేసి అలాగా బ్రీడింగ్ అయితే తీస్తున్నారు. అలా బ్రీడింగ్ తీసినప్పుడు చిక్స్ అయితే వస్తాయి కానీ క్వాలిటీ అయితే రావు ఫ్రెండ్స్. నేను తీసుకున్నాను, క్వాలిటీ అయితే రాలేదు. ఒక పుంజ అయితే బతుకుంది, అది అంతగా అయితే క్వాలిటీగా అయితే రాలేదు ఫ్రెండ్స్. సో మనకు ఈ ఫీల్డ్లో ముఖ్యంగా డబ్బుల కన్నా మనం లాస్ అయ్యేది టైం వేస్ట్ ఫ్రెండ్స్. నేను మినిమం 3.5 ఇయర్ నుంచి చేస్తా ఉన్నాను ఫ్రెండ్స్ ఈ ఫార్మింగ్ పెట్టాలని. నేను చేసిన మిస్టేక్స్ చిక్స్ కొన్నాను ఫ్రెండ్స్.
బ్రీడింగ్ యూనిట్ కొనుక్కుంటే చాలా బెస్ట్ ఫ్రెండ్స్. దానివల్ల అయితే మనం 1 ఇయర్ కానీ వాటి చిక్స్ కానీ ఉండించుకుంటే మనం 1 ఇయర్ తర్వాత అయితే సేల్ అయితే చేసుకోవచ్చు. ఆ బ్రీడింగ్ యూనిట్ కూడా మనం మంచి పుంజు మంచి పెట్టలు ఎంచుకున్నాం కాబట్టి పుంజు అయితే మినిమం 4 kgs above ఉండాలి. వాటి స్ట్రక్చర్స్ ఎలా మామూలుగా మీకు తెలుసుంటుంది. పెట్టలు కూడా మనం అంతే క్వాలిటీలు ఎంచుకుంటాం కాబట్టి వాటి క్వాలిటీ వస్తాయి. కాబట్టి మనం 1 ఇయర్ తర్వాత నుంచి మనం మళ్ళీ ఒక 2-3 బ్రీడింగ్ యూనిట్లు మన బ్రీడింగ్ యూనిట్లని తీసుకొని అలా స్టార్ట్ చేసుకుంటే ఖచ్చితంగా మనం సక్సెస్ రేట్ అయితే చేరుకోవచ్చు. చిక్స్ ఎవరు కొనాలంటే ఇప్పుడు చెప్తాను. మీకు 0% నాలెడ్జ్ ఉంటే కోళ్ళ ఫీల్డ్లో మీరైతే చిక్స్ కొనుక్కోవడం బెస్ట్ ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చిన్నప్పటి నుంచి వాటిని ఎలా పెంచాలో, వాటికి వచ్చే రోగాలు ఎలాంటివో అవన్నీ మీరు ఫేస్ చేస్తారు కాబట్టి మీరు చిక్స్ కొనుక్కుంటే వాటి నుంచి మళ్ళీ పెద్ద ఇచ్చి బ్రీడింగ్ యూనిట్ స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు చిక్స్ కూడా ఎక్కడ కొనాలి, ఇది చాలా ఇంపార్టెంట్. మీరు చిక్స్ కూడా ఎక్కడ కొనాలంటే మీకు నమ్మకంగా ఉండే వాళ్ళ దగ్గర ఒక పుంజుకి 5 పెట్టలు వాళ్ళ కాడ క్వాలిటీ వస్తుంది అనే వాళ్ళ దగ్గరే మీరు పోయి మీ ఇంతకుముందు తీసుకోన్నారా వాళ్ళని పోయి సెర్చ్ చేసి ఓకే పర్లేదు ఇక్కడ కొనుక్కుంటే మనకు నెక్స్ట్ బ్రీడింగ్ యూనిట్ వస్తుంది అనే వాళ్ళ దగ్గరే అయితే ఖచ్చితంగా తీసుకోండి ఫ్రెండ్స్. మీరు నాలాగా ఎటువంటి మిస్టేక్ అయితే చేయకూడదు అనే ఉద్దేశంతోనైతే ఈ వీడియో మీకు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే నేను ఈ వీడియోలో మీకు ఫీడ్ చూపిస్తున్నాను కదా, నేను వాటికి మేత వేస్తూ ఉన్నాను కదా, అలా అవి వారానికి 3 టైమ్స్ అయితే వేసుకుంటే మన కోళ్ళు అనేటివి ఆరోగ్యంగా ఎంత యాక్టివ్గా అయితే అలాగే ఎగ్స్, అలాగే పుంజు బ్రీడింగ్ యూనిట్ తొక్కడం, పెట్టలు తొక్కడం కానీ చాలా చక్కగా అయితే చేస్తాయి ఫ్రెండ్స్. సో నేను చేసే మిస్టేక్లు మీరు చేయకూడదు అనే ఉద్దేశంతో అయితే మరీ మరీ చెప్తున్నాను ఫ్రెండ్స్. మీరు మీకు కానీ నాలెడ్జ్గా 20% కానీ క్వాలిఫైలో నాలెడ్జ్ ఉంటే ఖచ్చితంగా డబ్బులు ఎక్కువైనా పర్లేదు ఫ్రెండ్స్, బ్రీడింగ్ యూనిట్ తీసుకోవడం చాలా బెస్ట్. దానివల్ల అయితే సగం కష్టమైతే తప్పుతుంది మనకు. త్వరగా ఒక 1 ఇయర్లోనే మనం సేల్స్ అయితే చేసుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.